UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అన్నారు. అసలు లాక్‌డౌన్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
చాలా అసలు. ఒకసారైతే లదాఖ్ ఎళ్తుంటే మన దగ్గర హైదరాబాద్ ఔట్‌స్కర్ట్స్‌లో పోలీసులు పట్టుకున్నారు.
హ్మ్.
సమ్‌టైమ్స్ ఏందంటే బైక్ మొత్తం వాళ్ళకి తెలుసు. లగేజ్ మొత్తం ఈడేడో టూర్‌కెళ్తున్నాడని తెలుసు.
హ్మ్.
కాకపోతే మేమేం చెప్పేది, మెడికల్ ఎమర్జెన్సీ అని చెప్పి వెళ్తున్నాము. లేదా సంథింగ్ పర్మిషన్స్ ఉన్నాయని చెప్పేది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్పుకొని చాలా దగ్గర పట్టుకునేవాళ్ళు, ఫైన్‌లేసేవాళ్ళు.
హ్మ్.
అయినా ఎళ్తా ఉండేది ఆగకుండా.
కానీ మీకప్పుడు భయమే లేదా? ఎందుకంటే ఒక ప్రపంచంలో ఒక కొత్త వ్యాధి అది. దానికసలు ఆ మందు లేదు, ఏమీ లేదు. అందరూ గూడా పానిక్ అయిపోయిన సిట్యుయేషన్ కదా! ఆ టైంలో మనం ఊరు కాని ఊరు వెళ్తే, స్టేట్ కాని స్టేట్ వెళ్ళినప్పుడు లడాక్ వరకు వెళ్ళా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో, ఆ తెలియని ప్లేస్. సో, మనకి హాస్పిటల్స్ అవైలబుల్ ఉంటాయో లేదో, మెడిసిన్స్ దొరుకుతాయో లేదో, అసలు ముందు ఫుడ్ దొరుకుతుందో లేదో అని భయమే లేదా?
హుహు. <chuckles> లేదు. లేదు. అసలు బేసిక్‌గా మీరే ఇప్పుడన్నారు కదా!
హ్మ్.
అందరూ ఇంట్లో ఉన్నారని. అందుకే మేము హ్యాపీగా బయట తిరిగాం.
హ్మ్. బట్ బయట తిరిగినా కానీ చెప్తున్నాను కదా!
<laughs>
ఆ టైంలో మీకేదైనా ప్రాబ్లమ్ వస్తే పరిస్థితేంటి?
పర్లేదు మేనేజబులేనండి. ఆ టైంలో నేను స్టార్ట్ చేసినప్పటికి అట్‌లీస్ట్ సర్టెన్ టైమింగ్స్‌లో కొన్నిటికి పర్మిషన్స్ ఇచ్చారు. డాబాస్ కానీ, ఫుడ్ రిలేటెడ్ గానీ. సో, ట్రావెలింగ్ పరంగా కొన్ని ఇబ్బందులు ఫేస్ అయినా మేనేజ్ చేసుకోగలిగాం అట్లాగా.
సో, అండ్ ఈవెన్ మీరు శ్రీలంక ట్రావెలింగ్ కూడా చేశారు.
హ్మ్.
శ్రీలంకలో మీకు ఎదురైన సిట్యుయేషన్స్ ఏంటి?
చాలా బావుంది కంట్రీ.
హ్మ్.
చాలా తక్కువ బడ్జెట్‌లో ట్రావెల్ చేయొచ్చది.
హ్మ్.
అండ్ కొన్ని ఏంది అంటే మేము బేసిక్‌గా ఏందంటే అందరు ట్రావెలర్సు అన్ని ప్లేసెస్ చూసుకొనొస్తారు.
హ్మ్.
కానీ యూట్యూబర్స్ ఏందంటే ఎవరు చూడని ఎక్స్‌ప్లోర్ చేయాలి.
హ్మ్.
అలా ట్రై చేసింది శ్రీలంక నుంచి రామసేతు చూద్దామని.
రామసేతు, రావణుడి కోట అసలు నిజంగా అవి చాలా తక్కువ మంది చేసినట్టున్నారు కదా!
<chuckles> యాహ్!
ఆ వీడియో నేను కూడా చూసాను. యాక్చువల్‌గా నాకు ఫస్ట్ మీరు అప్పుడే తెలుసు. రామసేతు, రావణుడి కోట అవి చూసిన తర్వాత అసలు అవన్నీ చాలా నీట్‌గా మీరు ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
హ్మ్. యాహ్!
అది చూసాక నేను ఇంక అప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో చేయడం స్టార్ట్ చేశానన్నమాట.
బేసిక్‌గా అక్కడ రావణాసురుడి కోట అది ఉంది గదా!
హ్మ్.
అక్కడ డ్రోన్ ఎగరేయడానికి లేదు పర్మిషను.
హ్మ్.
మనం ఉండం గదా! కొంచెం అవతల పక్కకెళ్ళి ఎగరేసాము.
హ్మ్.
పట్టుకున్నారు. ఒక చిన్న ఇష్యూ అయింది. తర్వాత ఏదో ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకున్నాము.
హ్మ్.
అదొకటైతే అక్కడ శ్రీలంకలో ఇష్యూస్ ఎట్లుంటాయంటే ఎస్పెషల్లీ ఈ ఇండియా వైపు రామసేతు వైపు బోర్డర్ కొంచెం స్ట్రిక్ట్ ఉంటుంది.
హ్మ్.
ప్రీవియస్‌లీ వాళ్ళ ఏయో ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల.
హ్మ్.
మేమెళ్ళేసరికి మమ్మల్ని పట్టుకున్నారు. ఇండియన్స్ అనేసరికి అసలు ఎందుకొచ్చారు? ఏం పని ఇక్కడికి?
హ్మ్.
అనని మొత్తం కారు మొత్తం చెక్ జేసి, డేటా అంతా చెక్ చేసి ఓ హడావిడి అయింది. చాలా భయమేసింది అప్పుడైతే.
హ్మ్. హ్మ్.
మన కంట్రీ అయితే ఏదైనా మనకు సపోర్ట్ ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు.
అదే కదా!
అది బయట కంట్రీ.
హ్మ్.
అందులో వాళ్ళు చేయడం గూడా కెమెరాస్ అయన్నీ పట్టుకొచ్చేసరికి మీరేం చేయడానికొచ్చారన్నట్టు వాళ్ళనేసరికి కొంచెం భయమేసింది.
హ్మ్.
But okay. దాని నుంచి ఈజీగానే బయటికొచ్చేసాం. నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసుకొని.
హ్మ్.
యాహ్!
జనరల్‌గా అసలు మీరిన్ని అంటే లైక్ అలాంటి ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు భయమేయదా? అంటే ఇలా మిమ్మల్ని ఏదో ఒక ఇష్యూస్ అవుతూ ఉన్నప్పుడు, అమ్మో!
యాహ్!
వద్దులే మనం ఆపేసేద్దాం. ఇంత రిస్క్ తీసుకొని చేయడం ఎందుకు అని చెప్పి ఎప్పుడైనా అనిపించిందా?
దాని నుంచి బయటికొచ్చిన తర్వాత ఆ కిక్ ఉంటుంది.
<chuckles>
ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాం గదా!
హ్మ్.
అది బావుంటది ఫీల్. చాలా దగ్గరలో ఈవెన్ ఇండియాలో గూడా ఒకసారి కోల్‌కత్తా ఔట్‌స్కర్ట్స్‌లో లైక్ వెస్ట్ బెంగాల్ ఔట్‌స్కర్ట్స్‌లో సారీ బోర్డర్‌లో వాళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ నైట్ టైమ్స్ ఈవినింగ్ నుంచి లోకల్స్ వచ్చి బ్రిడ్జెస్ ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రిడ్జెస్‌ని బ్లాక్ జేసేసి కావాలని ఏదో రిపేర్ ఉన్నట్టు బోర్డులు పెట్టేసి పక్క నుంచి డైవర్ట్ జేస్తారు.
హ్మ్.
వాళ్ళే ఒక ఆర్టిఫిషియల్ బస్తాలతో బ్రిడ్జ్ కట్టి టోల్ కలెక్ట్ చేస్తారు. 30 రూపీస్, 40 రూపీస్, 100 రూపీస్ అలాగా.
హ్మ్.
అట్లా ఒకసారి నేను నైట్ 9:30 అప్పుడు ఎళ్ళినప్పుడు ఆల్‌మోస్ట్ 30 పీపుల్ ఉన్నారక్కడ. నేను ఒక్కడినే ఉన్నా చుట్టుపక్కల.
హ్మ్.
చాలా భయమేసింది. మీదకొస్తారు ఏమన్నా చేస్తారేమో, వాళ్ళు ఆపి అసలు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నావు? ఏంది సెటప్? ఏమేమి ఉన్నాయి? ఎంత డబ్బులున్నాయి? అని అడిగారు. నేను ఏం చేయకుండా గమ్ముగా అది పర్స్‌లో 2000, 3000 ఉన్నాయి.
అమ్మో!
ఎక్కువ క్యాష్ క్యారీ చేయను.
హ్మ్. హ్మ్.
అయి తీసి ఉంచుకోండి అని చెప్పి ఇచ్చేసా గమ్ముగా.
హ్మ్.
పాపం మంచోళ్ళు. కొంచెం మాట్లాడి డబ్బులు వెనక్కి ఇచ్చేసారు మిగతాయి. సంథింగ్ 30 40 టోల్ తీసుకొని మిగతా డబ్బులన్నీ వెనక్కి ఇచ్చేసారు.
హ్మ్.
అట్టా సమ్‌టైమ్స్ చాలా భయపడిన సిట్యుయేషన్స్ గూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈవెన్ నైట్ టైము అక్కడ బేసిక్‌గా ఎవరు ట్రావెల్ చేయొద్దని సజెస్ట్ చేస్తారు అటు సైడ్ అంతా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు రీజన్ వేరే ఉండడం వల్ల చేయాల్సొచ్చింది. హోటల్స్ దొరక్క.
ఓకే.
సో, చాలా భయమేసింది. అట్లాంటి ఫ్యూ సిట్యుయేషన్స్ ఉన్నాయి.
కానీ మీరు ట్రావెల్ చేసిన వాటిల్లో అన్నిట్లో మోస్ట్ విజిటెడ్ ప్లేస్ అని కానీ, the best place అని కానీ అనిపించిన ప్లేస్ ఏంటి?
యాహ్! రీసెంట్‌గా అంటే అమర్‌నాథ్ ఖచ్చితంగా లైఫ్‌లో ప్రతి ఒక్కరన్నా ఒకసారి ఆ ట్రిప్‌కెళ్ళాలని, అది కూడా బై వాక్ ఎళ్ళాలని చెప్పి నేను సజెస్ట్ చేస్తా.
అమర్‌నాథ్ యాత్ర. హ్మ్.
నాకింకా బాగా నచ్చిందంటే ఉత్తరాఖండ్ బా నచ్చుద్ది.
హ్మ్.
ఉత్తరాఖండ్‌లో మేము నితి విలేజ్ అని ఎళ్ళాము. Last village of India.
హ్మ్.
చాలా బావుంటుంది. అది బేసిక్‌గా 6 మంత్స్ క్లోజ్, 6 మంత్స్ ఓపెన్ ఉంటుంది.
హ్మ్.
మాకు తెలియక మేము ఈవినింగ్‌కెళ్ళాం అక్కడికి క్లోజ్ అని.
హ్మ్.
ఎవ్వరు లేరు. రిటర్న్ వచ్చే పరిస్థితి లేదు. ఆర్మీ వాళ్ళు మమ్మల్ని సేవ్ చేశారప్పుడు.
హ్మ్.
నైట్ మొత్తం ఆర్మీ క్యాంప్‌లో ఉండి. బావుంది ఆ ఎక్స్‌పీరియన్సు. దాని తర్వాత <chuckles>
చాలా ఎంజాయ్ చేసినట్టున్నారు. మీ ఫేస్‌లో ఆ గ్లో తెలుస్తుంది మాకు. <chuckles> హ్మ్.
సిక్కింలో గూడా అంతే అయింది. సిక్కింలో ఎట్లంటే ఆ మౌంటైన్స్‌కి ఈవినింగ్ 3:00కే సన్‌సెట్ అయిపోతుంది.
హ్మ్.
జస్ట్ 5 మినిట్స్‌లోనే మౌంటైన్ వెనక్కి సూర్యుడు ఎళ్ళంగానే మొత్తం సన్‌సెట్ అయిపోతుంది.
ఓకే.
అలా ఇంకా టైం ఉంది కదా అని చెప్పి మేము ఎంజాయ్ చేస్తున్నాం.
హ్మ్.
సడెన్‌గా సన్‌సెట్ అయిపోయింది. మ్యాప్స్ పనిచేయట్లేదు. సిగ్నల్ లేదు. ఆ రోజు తప్పిపోయి టువర్డ్స్ చైనా బోర్డర్ వైపు వెళ్ళిపోయాం.
ఓహ్!
ఆర్మీ వాళ్ళొచ్చి మమ్మల్ని పట్టుకున్నారు. ఎవరు మీరు అని. ఇట్లా ఎళ్తున్నాము పలానా దగ్గరికి అనని చెప్తే ఇటెక్కడ ఇటు పోతే చైనా వస్తది అని చెప్పారు.
హ్మ్.
చెప్పి మమ్మల్ని పట్టుకెళ్ళి ఆర్మీ క్యాంప్‌లో పెట్టారు ఆ రోజు నైట్.
నిజం చెప్పండి, తప్పిపోయి ఎళ్లారా? చైనాకెళ్దామని ఎళ్లారా?
లేదు లేదు, నిజంగానే.
నిజమేనా?
అక్కడ ఒక ఆర్మీ అతను తెలుగు అతనున్నాడు.
హ్మ్.
ఇంకొక 2 కిలోమీటర్లు ఎల్లుంటే బాంబులుంటాయి ల్యాండ్ మైన్స్ ఆడ.
ఆ!
అని చెప్పారు. జస్ట్ లక్‌లో తప్పించుకున్నాం మేమైతే.
ఓకే. అంటే ఎందుకంటే జనరల్‌గా మిమ్మల్ని చూస్తే నాకర్థమైందేంటంటే మీకు అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అనిపిచ్చింది.
యాహ్!
సో, ఇన్ని చేసే టైంలో జనరల్‌గా మీరు మేబీ అంటే ఏమన్నా కావాలని చెప్పి ఏమైనా ఫ్రెండ్స్ మీరు అలానే అనిపిస్తున్నారు నాకు.
<chuckles> లేదు.
ఏదైతే అదైతే పదా చూసుకుందాం అని చెప్పేసి.
<laughs> అంటే పద ఎళ్ళిపోదాం అనైతే ఉంటది గానీ ఇంటెన్షనల్లీ జెయ్యము.
ఆ సినిమాలో 'విక్రమ్' మూవీలో ఇలాంటి సమయంలో వీరులందరూ తరచుగా అనుకునే మాటేంటి అంటే
<chuckles> ఇంక పోదామా అని అంటారు గదా!
ఇంక పద చూసుకుందాం అంటారని చెప్పి.
అలా.
అలా మీరు గూడా ఏమన్నా
మేమింక పోదామా అని చెప్పి స్టార్ట్ జేస్తాం. కానీ ఇంటెన్షనల్లీ కాదు, అది అట్టవుతది ఆఖరికి అడ్వెంచర్.
ఆ! అవునా? ఓకే. మొత్తానికి ట్రావెల్ వ్లాగ్స్ అంటే ఎలా అంటే జనరల్‌గా మీరు బైక్ నుంచి మొదలుపెట్టినా గాని మొత్తానికి సక్సెస్‌ఫుల్‌గా గూడా ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేసి దొరికిపోతున్నారు. చాలా సక్సెస్‌ఫుల్‌గా దొరికిపోతున్నారు.
<laughs>
<chuckles> ఈజీగా దొరికిపోతున్నారనుకోవచ్చు.
నెలకొక ఎక్స్‌పీరియన్స్ అన్నా ఉంటది ఖచ్చితంగా.
నెలకొక ఎక్స్‌పీరియన్స్. కానీ ఎప్పుడైనా అంటే మనలో మన మాట మీకిలా దొరికిపోయినప్పుడు జనరల్‌గా ఎప్పుడైనా అనిపిచ్చిందా? అబ్బా! ఇంక చాలులే అసలు మరీ ఇలా ఉంది అని చెప్పేసేసి ఆ టైంలో భయపడతారు గదా!
లేదు. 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 లేదు.
ఆ టైంలో హ్మ్.
ఆ టైంలో ఉంటది. అరే! ఏందిరా నాయనా ఇట్లా ఇరుక్కున్నాం, ఏదన్నా అయ్యిద్దేమో అనని భయం ఉంటది గానీ, దాని నుంచి బయటికొచ్చాక ఫుల్ మజా ఉంటది.
హ్మ్. అవునా? దాని నుంచి బయటకొచ్చిన తర్వాత నవ్వుకుంటారేమో. ఇదిగో ఇప్పుడు ఇలా ఎలా నవ్వుతున్నారో అలా నవ్వుకుంటారేమో.
నవ్వుకుంటాం. ఇలా నవ్వుకున్నట్టు.
ఓకే.
నవ్వుకుంటాం మంచిగా.
సో, ఇప్పుడు జనరల్‌గా పోలీసులతో సిట్యుయేషన్స్ లైక్ అంటే మీరిప్పుడు ఒక బోర్డర్ నుంచి ఒక బోర్డర్‌కి దాటుతూ ఉంటారు గదా!
హ్మ్.
అది మీరు ఎక్కువగా చేసేవాళ్ళు జనరల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా ఒక బోర్డర్ నుంచి ఇంకో బోర్డర్‌కి వెళ్ళేటప్పుడు మీకు పోలీసులతో ఎలా ఉంటుంది? లైక్ అంటే అప్పుడు సిట్యుయేషన్ ఏంటి? వాళ్ళు మిమ్మల్ని అసలు ఎలా మీ ఇద్దరికి మధ్యన ఎలా ఉంటుంది?
యాహ్! సో, బేసిక్‌గా వేరే స్టేట్‌కెళ్ళినప్పుడు ఎక్కువ వెహికల్స్‌ని ఆపేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మన ఆంధ్ర, తెలంగాణ అంటే ఏం కాదు గానీ, మన వెహికల్ నార్త్ ఢిల్లీ వరకు ఏసుకెళ్ళామంటే ఆపుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమనుకుంటారంటే బయట వెహికల్ తీసుకొచ్చి తిప్పుతున్నాడేమో, అలా ఇల్లీగల్ తిరుగుతున్నాడేమో అనని అనుకుంటారు.
హ్మ్.
సమ్‌టైమ్స్ బోర్డర్ రోడ్డు మీద ఆపేస్తారు.
ఓకే.
మేమేందంటే అన్ని డాక్యుమెంట్స్ పెట్టేసుకుంటాం.
హ్మ్.
మాకున్న ఒక అడ్వాంటేజ్ ఏంది అంటే డాక్యుమెంట్స్ చూస్తారు.
హ్మ్.
కెమెరాస్ ఎప్పుడు చేతిలో ఉంటాయి కాబట్టి ఓకే నాన్న ఎళ్ళిపో అని చెప్పి పంపించేస్తారు.
హ్మ్.
సమ్‌టైమ్స్ కెమెరా లేనప్పుడు ఆఫ్ కెమెరా చాలా సిట్యుయేషన్స్ ఎదురయ్యాయి.
హ్మ్.
ఈవెన్ లైక్ ఉత్తరప్రదేశ్, న్యూఢిల్లీ బోర్డర్‌లో వాళ్ళు మమ్మల్ని దాదాపు మాకు తెలీదు.
హ్మ్.
బేసిక్‌గా మేము.